ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి గారు, మీ ఎదుగూరి సందింటి రాజశేఖర రెడ్డి గారు ఈ కడప జిల్లా బిడ్డ, పులివెందుల పులి, తెల్లని పంచకట్టు, ముఖం నిండా చిరునవ్వు. ఈ రోజుటి వరకు కూడా కోట్ల మంది తెలుగు ప్రజల గుండెల్లో ఆ ప్రతిబింబం అలాగే నిలిచిపోయింది. డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు అంటే ఆయన పరిపాలనతో, ఆయన పథకాలతో ముఖ్యమంత్రి అంటే ఇలా ఉండాలి, ముఖ్యమంత్రి అంటే ఇలా పని చేయాలి అని ఒక మాదిరిగా నిలిచి చూపించిపోయాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారి పథకాలను పొందని వాడు లేడు. పార్టీలకు అతీతంగా రాజశేఖర రెడ్డి గారి పథకాలు ప్రతి ఒక్కరూ పొందారు. అది రాజశేఖర రెడ్డి గారి మార్క్ రాజకీయం. రుణమాఫీ రాజశేఖర రెడ్డి గారి మార్క్. 50 లక్షల మంది బిడ్డలకు ఫీజు రీయింబర్స్మెంట్ రాజశేఖర రెడ్డి గారి మార్క్, వైఎస్ఆర్ మార్క్. మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, మీరు డాక్టర్ అవుతారా, మీరు ఇంజనీర్ అవుతారా, మీరు ఎంబీఏ చేస్తారా, మీరు ఎంసీఏ చేస్తారా, మీరు ఏది కావాలంటే అది చదువుకోండి, ప్రభుత్వమే ఉచితంగా చదివిస్తుంది అన్న భరోసా కల్పించిన నాయకుడు రాజశేఖర రెడ్డి గారు. 50 లక్షల మంది విద్యార్థులకు ఫీజు రీయింబర్స్మెంట్ ఇవ్వడం వైఎస్ఆర్ మార్క్. రైతులకు రుణమాఫీ వైఎస్ఆర్ మార్క్. 46 లక్షల పేదలకు పక్కా ఇల్లు కట్టడం వైఎస్ఆర్ మార్క్. రైతును రాజు చేయడం, వ్యవసాయాన్ని పండుగ చేయడం, క్రాప్ ఇన్సూరెన్స్ తో సహా అన్ని అద్భుతంగా ఇవ్వడం వైఎస్ఆర్ మార్క్. కొయ్ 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 108 వైఎస్ఆర్ మార్క్. మాట తప్పడం, మడమ తిప్పడం రాజశేఖర రెడ్డి గారికి చేత కాదు. ఇది వైఎస్ఆర్ మార్క్. తనకు మేలు చేస్తే ఆ మేలును జీవితాంతం గుర్తు పెట్టుకోవడం వైఎస్ఆర్ మార్క్. నా అనుకున్న వాళ్ళ కోసం ప్రాణం సైతం ఇవ్వడం వైఎస్ఆర్ మార్క్. ఒకసారి నా అనుకున్న తర్వాత జీవితంలో వాళ్ళను కోల్పోకుండా తన మనసులో పదిలంగా ఉంచుకోవడం వైఎస్ఆర్ మార్క్. ఇది వైఎస్ఆర్ మార్క్.
రాజశేఖర రెడ్డి గారు ఎంత అద్భుతంగా పరిపాలన చేశారు. ప్రతి వర్గాన్ని, ప్రతి కులాన్ని, కులాలకు అతీతంగా, మతాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా, ప్రాంతాలకు అతీతంగా అందరూ ప్రజలను సమానంగా ప్రేమించడం వైఎస్ఆర్ మార్క్. ప్రజలకు అందుబాటులో ఉండడం ప్రజా దర్బారు వల్ల ప్రజలకు నిత్యము అనుక్షణం అందుబాటులో ఉండడం వైఎస్ఆర్ మార్క్. ఇప్పుడున్న నాయకులు పెద్ద పెద్ద కోటలు కట్టుకున్నారు, కానీ ఆలోచన చేయండి, రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉంటే ఏ ముఖ్యమంత్రి చేయని ఆలోచన, నేను రచ్చబండకు వెళ్ళాలి, ప్రజల దగ్గరికి వెళ్ళాలి, ఆ ప్రజలకు అన్ని పథకాలు అందుతున్నాయో లేదా చూడాలి, అసలు ఇంకా ఇల్లు లేని వారు, పెన్షన్ లేని వారు ఎవరైనా ఉన్నారా అంటే ఒక్క చెయ్యి కూడా లేయకూడదు అని రాజశేఖర రెడ్డి గారు ప్రజా మనిషిగా, ప్రజల నాయకుడిగా, ప్రజల కోసమే బతకడం కాకుండా ప్రజల కోసమే ప్రాణం పెట్టడం రాజశేఖర రెడ్డి వైఎస్ఆర్ మార్క్. ఇది రాజశేఖర రెడ్డి గారి రాజకీయ ప్రస్థానం. ఇది రాజశేఖర రెడ్డి గారి తెలుగు ప్రజల గుండెలతో ప్రస్థానం, తెలుగు ప్రజల తోతన ప్రస్థానం. ఇలా పరిపాలన చేశాడు రాజశేఖర రెడ్డి గారు. ఈ కడప జిల్లా రాజశేఖర రెడ్డి గారు ఎంతో చేశారు. నా ప్రజలు, నాకు ఓట్లేసిన ప్రజలు, నన్ను గెలిపించిన ప్రజలు, నన్ను మోసిన ప్రజలు అని రాజశేఖర రెడ్డి గారు కడప జిల్లాకు ఎంతగానో అమితంగా ప్రేమించాడు రాజశేఖర రెడ్డి గారు. అసలు రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు ఎంత చేయాలనుకున్నాడు, ఎంతో చేశాడు రాజశేఖర రెడ్డి గారు. కానీ బ్రతికుంటే ఇంకా ఎంతో చేసేవాడు రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే కడప జిల్లా కడప స్టీల్స్ ఫ్యాక్టరీ వచ్చేది రాజశేఖర రెడ్డి గారు బ్రతికుంటే. రాజశేఖర రెడ్డి గారి హయాంలోనే 20,000 కోట్ల రూపాయలతో రాజశేఖర రెడ్డి గారు దానికి ప్రారంభోత్సవం కూడా చేశారు. కానీ ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు దాన్ని పట్టించుకోలేదు. 25,000 మంది బిడ్డలకు ఉద్యోగాలు వచ్చేవి, దాదాపు 1,00,000 మందికి పరోక్షంగా ఉద్యోగాలు ఇచ్చే ప్రాజెక్ట్ ఇప్పుడుందా? కడప స్టీల్ ఫ్యాక్టరీ అసలు ఒక కలలాగా మిగిలిపోయింది. విభజన హామీ అయినప్పటికీ చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా 5 సంవత్సరాలు ఉన్నారు, కానీ 5 సంవత్సరాలలో ఆయన పర్సూ చేయలేదు. ఇప్పుడు జగనన్న గారు ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఈయన గాలికి వదిలేశారు. చంద్రబాబు గారు మళ్ళీ శంకుస్థాపన చేశాడు 18,000 కోట్లతో అని. మళ్ళీ జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యారు. ప్రతిపక్ష నాయకుడుగా ఉన్నప్పుడు జగనన్న గారు దీక్షలు చేశారు, ఎందుకు రావట్లేదని ప్రశ్నించారు. తీరా జగనన్న గారు ముఖ్యమంత్రి అయ్యాక ఇప్పుడైనా కడప స్టీల్ ఫ్యాక్టరీ వచ్చిందా అంటే అది కూడా రాలేదు. శంకుస్థాపనలకు మాత్రమే పరిమితమయ్యారు.
ఒకదాని తర్వాత ఒకదానికి, ఒకదాని తర్వాత ఒకదానికి ఎన్నిసార్లు శంకుస్థాపనలు చేస్తారు? పోనీ ప్రాజెక్ట్ వచ్చిందా? బీజేపీతో మీ దోస్తీ కనీసం దీనికైనా పనికొచ్చిందా? బీజేపీతో చట్టాపట్టాలేసుకుని తిరుగుతున్నారు కదా, అటు చంద్రబాబు గారైనా ఇటు వైసీపీ జగనన్న గారైనా. మరి కనీసం ఈ కడప జిల్లాకు కనీసం ఇదైనా తెచ్చుకోగలిగారా అంటే ఇది కూడా తెచ్చుకోవడం చేత కాలేదు అంటే ఇక మరి కడప ప్రజల పట్ల మీకు ప్రేమ ఉంది అని మీరు ఎలా నిరూపించుకున్న వారైతారు అని ప్రశ్నిస్తున్నాం. రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న రోజుల్లోనే కడప నుంచి బెంగళూరు వరకు రైల్వే లైన్ పడాలని రాజశేఖర్ రెడ్డి గారి కల. ఈ రాజశేఖర్ రెడ్డి గారి కలను నెరవేర్చడమైనా పోనీ ఈ ప్రభుత్వానికి చేతనయిందా అంటే అది కూడా చేతకాలేదు. రాజశేఖర్ రెడ్డి గారు ఉన్నప్పుడే దీనికి పర్మిషన్లు తెచ్చి కేంద్ర ప్రభుత్వంలో మాట్లాడి ఈ ప్రాజెక్టు శాంక్షన్ చేపించి మొదలు పెట్టించి రాజశేఖర రెడ్డి గారు ఉన్నప్పుడు 25 కిలోమీటర్ల రైల్వే లైన్ కూడా పడింది. కానీ ఆ తర్వాత మళ్ళీ 1 కిలోమీటర్ పడితే ఒట్టు. ఆ తర్వాత విభజన హామీ అన్నారు, నెరవేరుస్తాము అన్నారు. ఆ తర్వాత బీజేపీ పార్టీ అధికారం లేకొచ్చింది. బీజేపీ పార్టీ చేసిందా అంటే బీజేపీ పార్టీ చేయలేదు. చంద్రబాబు గారు బీజేపీతో దోస్తి పెట్టుకున్నాడు, పోనీ ఆయన చేశాడా అంటే ఆయన చేయలేదు. ఆఖరికి జగనన్న గారు చేస్తాడా అనుకుంటే అసలు మాకు ఈ ప్రాజెక్టే అవసరం లేదు, బెంగళూరు టు కడప అసలు రైల్వే లైనే అవసరం లేదు అని ఈయన లేఖ రాసి ఒక చిన్న రైల్వే లైన్ అడిగాడు అంటే మరి ఇక్కడ ఈ వ్యవసాయమైనా ఈ కార్గోకైనా మార్కెటింగ్ అయినా ఎంత పనికొచ్చేది ఆ రైల్వే లైన్ అంటే? ఒక పెద్ద ప్రాజెక్టును ఇచ్చేసి ఒక చిన్న ప్రాజెక్టును కావాలని అడిగితే ఆ చిన్న ప్రాజెక్టు కూడా అసలు ఇంతవరకు శాంక్షన్ కాలేదు, ఇంతవరకు జరిపించుకుంది లేదు. ఇది ఎలా ఉంది అంటే మట్టి బిందెను తీసుకొని బంగారు బిందెనిచ్చినట్టుంది. ఇది కాదా చేసింది జగనన్న గారు? జగనన్న గారు బీజేపీతో దోస్తీ పెట్టుకున్నారు. బీజేపీతో మీకున్న దోస్తీని, మీకున్న పలుకుబడిని ఉపయోగించి మరి రైల్వే లైన్ ఎందుకు రాలేదో కడప ప్రజలకు జగనన్న గారు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. పోనీ స్టీల్ ఫ్యాక్టరీ రాలేదు, రైల్వే లైను రాలేదు, పోనీ ఇక ఏ రకంగానైనా మీరు మేలు చేశారా అంటే ఒక్క రకంగా కూడా మీరు మేలు చేయలేకపోయారు. కనీసం అన్నమయ్య ప్రాజెక్టులో మెయింటెనెన్స్ కూడా చేయకపోతే, దాని గ్రీసింగ్ మెయింటెనెన్స్ చేయకపోతే ఆ గేట్లన్నీ కొట్టుకుపోయాయి. ఆ గేట్లన్నీ కొట్టుకపోతే ఆ వరద నీరంతా వచ్చి 450 కుటుంబాలు ఇల్లు కోల్పోయాయి, 40 మంది ప్రాణాలు కోల్పోయారు. ఎంతమంది అసలు పశువులు ఎన్ని చచ్చిపోయాయి, ఎంత నష్టం జరిగింది, ఆస్తి నష్టం ఎన్ని వేల కోట్ల జరిగింది. పోనీ అదైనా ఆదుకున్నారా అంటే సర్కారు చేసిన తప్పుకు పాపం ప్రజలు బలైపోతే ఈ రోజుటి వరకు వాళ్ళ ఇల్లు లేకుండానే బతుకుతున్నారు తప్ప పోని వాళ్ళని ఆదుకున్న పాపాన కూడా పోలే. మరి జగనన్నకు కడప జిల్లా పట్ల ప్రేమ ఉంది అని ఎలా నమ్మడు, ఎలా విశ్వసించడం, ఎలా నిరూపించుకుంటారు మీరు? బీజేపీతో మీరు దోస్తీ పెట్టుకున్నారు, బీజేపీకి మీరు చట్టా పట్టాలేసుకుని తిరుగుతున్నారు, బీజేపీకి మీరు బానిసలై ప్రతి దాంట్లోనూ వాళ్లకు సపోర్ట్ చేస్తున్నారు, వాళ్లకు మద్దతు ఇస్తున్నారు. ఇదేనా రాజశేఖర రెడ్డి గారు చేసిండే పని? ఒకవేళ రాజశేఖర రెడ్డి గారే బ్రతికుంటే బీజేపీకి మద్దతు ఇచ్చునా రాజశేఖర రెడ్డి గారు? రాజశేఖర రెడ్డి గారే బ్రతికుంటే బీజేపీ వల్ల ఏదైనా సాధ్యం అయ్యుండేది అని రాజశేఖర రెడ్డి గారు నమ్మేవారా? రాజశేఖర రెడ్డి గారు మద్దతు ఇచ్చేవారు? మరి రాజశేఖర రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు ఎలా అవుతారు మీరు అని అడుగుతున్నాం. రాజశేఖర రెడ్డి గారు బీజేపీ పార్టీని ఎన్నిసార్లు వ్యతిరేకించలేదు, ఎందుకంటే అది ఒక మతతత్వ పార్టీ కాబట్టి. రాజశేఖర రెడ్డి గారి మార్కు ముస్లిం రిస్క్ 4% రిజర్వేషన్ ఇవ్వడం. అదే బీజేపీ పార్టీ ఏం చేసింది? గోద్రాలో ముస్లింలను నరికి చంపేసింది, మణిపూర్లో క్రైస్తవులను నరికి చంపేసింది. అందుకే కదా రాజశేఖర రెడ్డి గారు బీజేపీకి ఎప్పుడూ వ్యతిరేకించారు. మరి అలాంటి బీజేపీ పార్టీకి జగనన్న గారు ఇంత బేషరతుగా మద్దతు ఇస్తున్నారు అంటే మీరు రాజశేఖర్ రెడ్డి గారి ఆశయాలను నిలబెట్టిన వాళ్ళు ఎలా అవుతారు అని కడప ప్రజలకు సమాధానం చెప్పాలి జగనన్న గారు.